ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది చనిపోయారు. పసిపిల్లలు సైతం మాడి మసైపోయారు. గురువారం జరిగిన విమాన ప్రమాదం చాలా దుఃఖభరితమైనది. పగవాడికి కూడా జరగకూడనిది. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినవి ఒక ఎత్తు అయితే ఈ ఘటన మరో ఎత్తు. ఎలా అంటే గతంలో జరిగిన విమాన ప్రమాదాలు ఏ లోయలోనో, కొండల్లోనో, సముద్రంలోనో జరిగేవి. విమానంలో ఉన్నవారే చనిపోయేది. కానీ ఈ ప్రమాదం అలా జరగలేదు. జననివాస ప్రాంతంలో కూలింది. అందులోనూ మెడికల్ హాస్టల్ మీద కూలింది. మధ్యాహ్నం ఒకటి ముప్పై మధ్య కావటం, మెడికల్ విద్యార్థులు సుమారు నలభై మంది భోజనం చేస్తుండటంతో అందరూ మృత్యువాత పడ్డారు. విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్న వారందరూ ప్రాణాలతో బయటపడలేదు. ఇందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబంలో భార్యాభర్తతో పాటు ముగ్గురు పిల్లలు చనిపోయారంటే ఇంతకంటే విషాదం ఉంటుందా? ఎందుకిలా ప్రమాదాలు జరుగుతున్నాయి? గతంలో రైల్వే ప్రమాదంలో వందల మంది చనిపోయారు. ఇప్పుడు విమాన ప్రమాదాలు. ఈ రంగాలన్నింటినీ ఒక్కొక్కటిగా ప్రైవేటు రంగంకు అప్పగించటం వారి నిర్లక్ష్యం మూలంగా జరుగుతున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు.